మదనపల్లి పట్టణంలో మనేశ్రీ హన్షిరామ్ గారి విగ్రహం ఏర్పాటు చేయాలని చెప్పి బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ఈరోజు మదనపల్లి మున్సిపల్ కమిషనర్ గారిని కలిసి వినతి పత్రం అందజేయడం జరిగింది భారతదేశంలో ఉన్నటువంటి బహుజన్లైనటువంటి ఎస్సీ ఎస్టీ పిసి మైనార్టీ వర్గాలకు పేద ప్రజలకు ఒక రాజకీయ పార్టీ ఉండాలని ఆ రాజకీయ పార్టీ ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కోరుకున్నటువంటి మాస్టర్ కీ పొలిటికల్ మాస్టర్ కీ అనే సిద్ధాంతంతో ఏర్పాటు చేసినటువంటి పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ ఆ పార్టీ వ్యవస్థాపకులు మానేశ్రీ కాం గారు మానేశ్రీ కాశీరామ్ గారు తన జీవిత కాలం అంతా కూడా బహుజనుల అభివృద్ధి కోసం వారి అభివృద్ధి కోసం ఆయన జీవితాన్ని కూడా త్యాగం చేశాడు అదేవిధంగా ఈ రోజు భారతదేశంలో బాబాసాబ్ అంబేద్కర్ తర్వాత అభినవ అంబేద్కర్ గా పిలువడుతున్నటువంటి నాయకుడు మాన్యశ్రీ కాంచీరామ్ గారు కాబట్టి ఈ రోజు మదనపల్లి పట్టణంలో ఆయన జయంతి వర్దతులకు బహుజన సమాజ్ పార్టీతో పాటుగా అనేక ప్రజా సంఘాలు కుల సంఘాలు మానవ కూడా ఆయన జయంతి వర్ధంతి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు కానీ ఈ రోజు మదనపల్లి పట్టణంలో విగ్రహం లేకపోవడం నిజంగా చాలా బాధాకరం చాలా సంవత్సరాలుగా అనుకుంటా ఉన్నాం కానీ అది ఇప్పటి వరకు కూడా రూపం దాల్చలేదు కాబట్టి నేను ఒకటే అడుగుతా ఉన్నా మున్సిపల్ కమిషన్ గారు చెప్పాను ఖచ్చితంగా ఈ అంశాన్ని ఏదైతే మానేశ్రీ కాం గారు ఈ బహుజన ఆత్మగౌరవ పౌర్వ పతాకంగా ఉన్నటువంటి మానేశ్రీ కాం ఈ రోజు బహుజన్ సమాజ్ పార్టీ ఏర్పాటు చేసి మెట్పు మారి మాయావతి గారిని ముఖ్యమంత్రి చేయడమే కాకుండా ఈ రాష్ట్రంలో ఈ దేశంలో బహుజన వర్గాలకు ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా అన్ని రంగాలలో అవకాశం కల్పించినటువంటి మహనీయుడు మానేశ్రీ శ్రీ కాహుజన్ సమాజ్ పార్టీ వ్యవస్థాపకులు కాబట్టి కాంచీరామ్ గారు విగ్రహం ఏర్పాటు చేయాలని చెప్పి ఏదైతే ఈ రోజు ఈ టౌన్ బ్యాంక్ ఎదురుగా ఉన్నటువంటి ఆ స్థలం ఈ బ్రిడ్జ్ ఆడుకుని ఉన్నటువంటి స్థలాన్ని కేటాయించాలని చెప్పి ఈ అంశాన్ని కౌన్సిల్ లో ఒక అంశంగా పెట్టి తీర్మానం చేయించి మాకు అనుమతి మంజూరు చేయాలని చెప్పి ఈ సందర్భంగా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం నిర్ణయం వస్తుందని చెప్పి ఆశాం వ్యక్తం చేస్తా ఉన్నాం లేని పక్షం కూడా ఖచ్చితంగా శ్రీ కాంచీరామ్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుని తీర్చామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను జై భీమ్ జై భారత్